హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మన ఛానల్లో నేను మీకు క్రంచీగా టేస్టీగా ఉండే పొటాటో ఫ్రై చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో పెద్దలైనా పిల్లలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఆల్సో పొటాటో అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. Vitamins and fibre, starch content ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు చేసే బాయిలింగ్ మెథడ్లో కాకుండా ఓసారి ఫ్రై మెథడ్ చేసి చూడండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర అవి చిటపటలాడుతున్నప్పుడే ఆనియన్స్. మనం వెజిటేబుల్స్తో ఏ ఫ్రై చేసేటప్పుడైనా ఆ ఫ్రైలో కొంచెం ఆనియన్స్ వేసుకున్నామంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఓసారి మీరు కూడా అలా ట్రై చేసి చూడండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి, పొటాటో వేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం. Curry leaves, crushed garlic, lid close చేసుకుంటూ కుక్ చేసుకుందాం. లిడ్ ఓపెన్ చేసి మిక్స్ చేసుకుందాం. పసుపు వేసుకుందాం. చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, కాసేపు లిడ్ క్లోజ్ చేసుకొని ఫ్రై చేసుకున్నామంటే ఆ పౌడర్స్ అన్నీ మిక్స్ అయ్యి పొటాటో బైట్స్ అనేది టేస్ట్ బాగుంటుంది తింటున్నప్పుడు. ఫ్రై అయిపోయిందండి. ఇలా ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అంతే అండి, అయిపోయింది. చూసారు కదా అండి, ఈ మెథడ్లో మీరు ఈసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్ని నాకు ఫీడ్బ్యాక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అయిపోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు హ్యాపీగా రెసిపీని చూసి ఎంజాయ్ చేయొచ్చు. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. Until then stay tuned. Bye bye.